అందరికీ నమస్కారం. Welcome to our channel S K Motivators. Mahatma Gandhi చెప్పినట్లు తృప్తి అనేది ప్రయత్నంలో తప్ప విజయం ద్వారా లభించదు. పూర్తి ప్రయత్నమే సంపూర్ణ విజయం. లేవండి, మేల్కొండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి. స్వామి వివేకానంద. అపజయాలు తప్పటడుగులని ఎప్పుడూ అనుకోవద్దు. అవి తప్పులు కావు. భవిష్యత్తులో మనం ఏమి చేయొద్దో తెలిపే పాఠాలు. అబ్దుల్ కలాంజీ చెప్పారు. జీవితం నిరంతర ప్రవాహం. ఈ ప్రవాహంలో కొట్టుకుపోకుండా ఒడ్డుకు చేరాలంటే నిరంతర శ్రమ అవసరం. సాధన లేకుండా మనం ఏమీ సాధించలేమన్నది యథార్థం. మనం ఏదైనా పని చేపట్టాలంటే మానసికంగా సిద్ధం కావాలి. అప్పుడే ఎలాంటి కార్యక్రమైనా సిద్ధిస్తోంది. బలాలు బలహీనతలు ఎప్పుడూ ఒకేలా ఉండవు, ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి. బలహీనతలను తగ్గించుకోగలిగితే బలాన్ని పెంపొందించుకున్నట్లు భావించాలి. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి అవసరమైన వనరులు సమీకరించి సరైన సాధన చేస్తే ఆశించిన స్థాయిలో ఫలితాలను రాబట్టగలం. ఈ అంశాలను జీవితానికి అన్వయించుకోగలిగితే సత్ఫలితాల దిశగా ముందుకు సాగగలం. ప్రణాళిక నాలికపై ఉంటే సరిపోదు. ప్రణాళిక ప్రాజెక్టు రూపంలో రూపొందించుకోవాలి. ప్లాన్ అనేది మేధోశక్తికి గీటురాయిగా అభివర్ణించవచ్చు. సరైన ప్రణాళిక లేకుండా ముందుకు కదిలితే వైఫల్యాన్ని మంగళహారతులతో స్వాగతం పలికినట్టే. నిర్దేశించిన సమయంలో ప్రణాళిక అమలయ్యేలా కార్యక్రమాన్ని తయారు చేసుకోవాలి. ప్రణాళికకు కావలసిన విశేష స్పష్టత, విజ్ఞానం, మానవ వనరుల సమీకరణ తదితర అంశాలను ప్రాధాన్యతా క్రమంలో అమర్చుకోవాలి. నైపుణ్యం ప్రదర్శించకపోతే పూర్తి స్థాయిలో ఫలితాలను రాబట్టలేం. కాలానికి అనుగుణంగా నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలి. నైపుణ్యం అనేది ఎవరి పుణ్యం వల్ల మనకు సంక్రమించదు. నిరంతర కృషి వల్లే ఎలాంటి పనైనా నిర్దేశించిన సమయంలో పూర్తి చేయగలం. ఏ రోజు చేయాల్సిన పనిని ఆ రోజే పూర్తి చేయగలిగితే మంచి ఫలితాలు సాధించగలం. విద్యార్థులు పరీక్షలు రాసేందుకు మార్చి సెప్టెంబరు వాయిదా పద్ధతి ఉన్నట్టే మనం కూడా అదే పద్ధతిని అవలంబిస్తే లక్ష్యాన్ని దరిచేరలేం. మానవుడు ఆశావాది. ఆశలతో కాలం గడిపేయకుండా వాటి సాధనకు కృషి చేయాలి. మనకు కొన్ని అంశాల పట్ల ఎంతో కొంత పూర్వానుభవం ఉంటుంది. వాటికి అదును చూసి పదును పెడితే ఫలితాలను సాధించగలం.
వ్యాపారం కోసం వచ్చిన బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని కబలించి మనల్ని బానిస బతుకులకు గురి చేసిన సంగతి ఎవరికీ తెలియనిది కాదు. అహింస అనే ఆయుధంతో మహాత్ముడు బ్రిటిష్ వారిని మన దేశం నుంచి తరిమి కొట్టారు. మహాత్ముని చూస్తే బలశాలి కాదు, అయినప్పటికీ ఆయన ఆలోచన, సమిష్టి కృషి, సంకల్ప బలంతో భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకురాగలిగారు. లక్ష్యాన్ని సరిగా నిర్ణయించుకొని సరైన ఆలోచనలతో ముందుకు సాగితే సక్సెస్ సాధించగలం. ఓటమి భయంతో ప్రయత్నం చేయడం మానేయరాదు. ప్రయత్నం ప్రారంభించాక ఫలితాన్ని ఆశించక చివరి వరకు పోరాడాలి. మనం అనుకున్న లక్ష్యాన్ని చేరేందుకు ఎన్ని అడ్డంకులు వచ్చినా తెలివితేటలతో ఎదుర్కోవాలి. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.